కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు కోర్టు వద్ద ప్రస్తుతం అమలులో ఉన్న భారతీయ శిక్షా స్మృతి 1860, భారతీయ సాక్ష్యాధారాల చట్టం 1872, భారతీయ నేర విధాన స్మృతి సంహిత 1973 రద్దవనున్నాయి. వాటి స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత్ 2023, భారతీయ న్యాయ సంహిత 2023, భారతీయ సాక్ష్య అధినియం 2023 అనే మూడు కొత్త నేర చట్టాలు జూలై 1 నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ కొత్త చట్టాలలోని పలు నిబంధనల రాజ్యాంగ భద్రతపై అనుమానాలు వ్యక్తమవుతున్న దృష్ట్యా వాటిపై న్యాయమూర్తులు, న్యాయవాదులు, నేర దర్యాప్తు సంస్థలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, దేశ పౌరులు సమగ్రంగా చర్చించవలసిన అవసరం ఉందని, వెంటనే ఈ నేర న్యాయ చట్టాల అమలును నిలిపివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఐలాస్ డిమాండ్ చేసింది. ఐలాజ్ దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు కోర్టు వద్ద ఐలాజ్ శ్రేణులు ఈ నేర న్యాయ చట్టాల అమలును నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన నిర్వహించారు.
వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ చట్టాలు లోపభూయిష్టంగా ఉండి కొత్త సీసాలో పాత సారా మాదిరిగా కేవలం పేర్లు మార్పు తప్పితే ఎటువంటి ఉపయోగం లేని చట్టాలని బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టాల అమలు ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి చట్టాలు ఇవి.
మరి నేను నాలుగోసారి ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యుడిగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో నిన్న దర్శనం చేసుకుని ఈనాడు నియోజకవర్గానికి వచ్చి మన ఆర్యవైశ్య సంఘ కార్యక్రమంలో తొలిసారిగా పాలు పంచుకోవడం చాలా ఆనందంగాను సంతోషంగాను ఉందని తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే ఎటువంటి ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఏకాభిప్రాయంగా వాళ్ళు ఏకపక్షంగా ఈ చట్టాలని అమలు చేయాలని బీజేపీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ చట్టాలు అమలును వెంటనే నిలిపివేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజాభిప్రాయాలు తీసుకుని ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో న్యాయవాదుల అభిప్రాయాలను తీసుకుని ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుని ఈ నేర న్యాయ చట్టాలు త్వరితగతిన అమలు కోసం అయితే అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే ముందుకెళ్లాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది అనుకోకుండా జరిగిన కార్యక్రమే. నేను తిరుపతి నుండి ఫోన్ చేసాడు పవన్ గారు, మన కార్యక్రమం ఏంటంటే నా టైం ఎలా ఉంటుందో నాకు పూర్తిగా నాకు అనుకోలేదు, కాదు ఈనాడు కార్యక్రమం ఉందన్నారు.
కొత్తగా ఏర్పాటు చేసిన నేర న్యాయ చట్టాలని రద్దు చేయాలని ఐలాస్ తరపున మేము ఈరోజు ప్రకటిస్తున్నాము. ఇవి రాజ్యాంగ హక్కులకి భంగం వాటిల్లే విధంగా ఉన్నాయి కాబట్టి వీటిని రద్దు చేసి వీటిలో ముఖ్యమైన సలహాలు ఇచ్చిన పెద్దలందరూ కూడా చాలామంది దీని మీద సలహాలు ఇవ్వడం జరిగింది.
ఇదేదో వెంకటేశ్వర స్వామి సంకల్పం ఏమో ఫస్ట్ కార్యక్రమానికి ఆర్యవైశ్య కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడానికి నిర్ణయం జరిగిందేమో అనుకున్నాను. దానికి తోడు మా
వాటిని పాటిస్తూ ఈ కొత్త చట్టాల్లో మార్పులు తీసుకురావాలని, అనవసరంగా ప్రవేశపెట్టిన చట్టాలని ప్రజల మీద రుద్దకూడదని, ఇవి రాజ్యాంగ హక్కులకి, ప్రజల హక్కులకి, మానవ హక్కులకి భంగం వాటిల్లే విధంగా ఉన్నాయి కాబట్టి వీటిని వెంటనే రద్దు చేయాలని ఐలాస్ తరఫున మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
మరి పవన్ అంటే ఇది ఉంది. ఆ పవన్ గారు కాదు కానీ ఈ పవన్ గారు కుమార్ అంటే సేవా కార్యక్రమాల్లో చాలా లోతుగా